నమస్తే అండి, నా పేరు laila, నేను ఒక trans మహిళను. అయ్యా సమాజ సేవకుల్లారా, సంఘ సంస్కర్తల్లారా, మేధావుల్లారా, కొజ్జాలంటే ఏంటిదయ్యా? పని చేతకాని వాళ్ళ, మాట్లాడలేని వాళ్ళ, తెలివి లేని వాళ్ళ, రాజకీయాలు చేయలేని వాళ్ళ, ఏమనుకోని మీరు ఎవరిని పడితే వాళ్ళను ఎక్కడ పడితే అక్కడ మీరు కొజ్జాలని పోలుస్తున్నారు? మీకేమైనా బుద్ధి ఉందా? మీరు మాట్లాడే మాటలతోని సమాజంలోని ఒక వర్గము, ఒక జెండర్ను మీరు ఎంత కించపరుస్తున్నారో మీకు అర్థమవుతుందా? అసలు మమ్మల్ని కించపరిచాకు మీకెవరిచ్చారయ్యా? అయ్యా, మీ రాజకీయాలు ఏమనుంటే మీరు చేసుకోండి, మీ మాటలు ఏమనుంటే మీరు మాట్లాడుకోండి, కానీ ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వారిని, పని చెయ్యలేని వాణ్ణి, చేతగాని వాణ్ణి, సరిగ్గా మాట్లాడలేని వాణ్ణి కొజ్జాలతో పోల్చకండి. అర్థమవుతుందా మీకు? ప్రతిసారి చెప్తున్నాము, ఎవరిని పడితే వారిని ఎక్కడ పడితే అక్కడ మాతనెందుకు పోలుస్తున్నారయ్యా? అసలు మీరు మాకు ఏమి అవకాశాలు ఇచ్చారని మేము చేతగాని వాళ్ళమయ్యాము? ఎక్కడ సమానంగా చూశారని మేము పనిచేయని వాళ్ళమయ్యాము? మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే మీరు మీరు అన్ని రంగాలలో మాకు అవకాశాలు ఇచ్చి చూడండి, సమానంగా చూడడం అలవాటు చేసుకోండి, మేమేంటో నిరూపించుకుంటాము. ఈవెన్ రాజకీయ రంగాల్లో కూడా మాకు అవకాశం ఇస్తే మేము మీకంటే సమాజ సేవ మేము ఎక్కువ చేసి నిరూపించుకునే దమ్ము మా కాడ ఉంది. ఇచ్చే దమ్ము మీ కాడ ఉందా? అయినా నేను ఒక్కటే చెప్తున్నాను, మీ రాజకీయాల కోసము మీరు మిమ్మల్ని నిరూపించుకోవడము, ఎవరిని పడితే వాళ్ళని మాతో పోల్చి మా వర్గాలని మా జెండాని కించపరిస్తే అస్సలు ఊరుకోము. మేము హెచ్చరిస్తున్నాము, ఇంకొకసారి ఎవరైనా ఎక్కడైనా ఎవరినైనా మాతో మా జెండర్తో పోల్చి అనవసరంగా మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూస్తే చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. ఒక ఎస్సీని ఒక ఎస్టీని వాళ్ళ కులం పేరుతో మాట్లాడితే అది అట్రాసిటీ యాక్ట్ అంటున్నారు. మరి ఒక జెండర్ని కించపరిచేలాగా మాట్లాడితే అది అట్రాసిటీ అవ్వకూడదా? ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సమాజంలో మీరు సమాధానాలు చెప్పవలసిన అవసరం వస్తుంది. జాగ్రత్త. ఎవరైతే ఈ పదాలు వాడుతున్నారో వెంటనే వెంటనే మాకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఇది దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అందరికీ చెప్తున్నాము, ఇది రిక్వెస్ట్ అనుకోండి. పదే పదే రిక్వెస్టులు చేశాము, ధర్నాలు చేశాము, మమ్మల్ని కించపరచొద్దు, మా పదాలు వాడొద్దని. అయినా మీకు బుద్ధి రావట్లేదా? ఎందుకయ్యా మీరు మాతో మా జెండర్తో ఆడుకుంటున్నారు? మాకు సమానంగా చూడకపోయినా కించపరచకండి. ఇది లాస్ట్ హెచ్చరిక. మా సమాజం కనుక గొంతెత్తితే మీరు ఎక్కడ పడితే అక్కడ మీరు తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్త.